ఈ నడుమ పెళ్లి కానోళ్ళ కంటే పెళ్ళైనోళ్లకు ప్రేమ పైత్యాలు బాగా పెరిగిపోతున్నాయి. వల్ల మొగుళ్ళున్నా పరాయి పురుషుల మీద మోజు పడుతున్న పెండ్లాలు, పెండ్లాలున్నా పొరుగింటి పుల్లకూర రుచులకు మరుగుతున్న మొగళ్ళ కేసులైతే శితమ్మోపైతున్నాయి లోకం మీద. అసలు ఈ పైత్యం ప్రేమలకు కారణం ఏంది అని బాగా ఆలోచన చేస్తే స్మార్ట్ ఫోన్లు, సోషల్ మీడియాలే సగం కారణం అని తేలిందట. ఇక చూడుర్రి, నల్లగొండ ఆర్టీసీ బస్టాండ్లో బయటపడ్డ గీ పెండ్లైన ఆమె ఇన్స్టాగ్రామ్ లవ్ స్టోరీ ఎట్లా పాడైందో.
పిలగాన్ని కుర్చీలో కూసోబెట్టి ఓ చిప్స్ ప్యాకెట్ కొని చేతికిచ్చి పక్కకు నిలబడ్డ గీ మహాతల్లిని చూస్తున్నారానోల్లా? అట్నే చూడుర్రి. జరసేపట్ల పిలగాన్ని మత్వరిచ్చి ఎట్లా మాయమై అవతల పడ్డే చూడుర్రి. కథం పిలగాని కండ్లు కప్పి అవతల పడనే పడ్డది. మరింతకు ఎటు పోయిందంటే, ఇగో అప్పటికే బస్టాండ్లో బండి తయారు పెట్టుకొని ఎదురు చూస్తున్న ఈ లవర్గాని బండెక్కి తుర్రుమని అవతల పడ్డది అమ్మగారు. ఇటు లోపటున్న పిల్లగాడు కుర్చీ పక్కకు తల్లి లేదన్న సంగతి కనిపెట్టి అమ్మా అమ్మా అని బస్టాండ్ మొత్తం తిరుక్కుంటా దేవులాడిండు. ఎంతసేపటికి అమ్మ ఊపడతలేదని మళ్ళా మొదలు కూసున్న తావుకే వచ్చి ఏడుసుడు పెట్టిండు. యోగి అన్న చూసి అమ్మ లేదా అని పక్కకు కూసున్న వాళ్ళ పిల్లగాడేమో అని వాళ్ళని అడిగితే మా ఓడు కాదని వాళ్ళు చెప్పిండ్రు. పిల్లగాని ఏడుపు ఎక్కువైపోయిందిగా. బస్టాండ్లో అందరు పోగైండ్రు. ఎటు చూసినా ఆమె కానరాలే. ఇంకేడగానొస్తుంది, పొరపాటున పోయిందైతే వస్తుండే, కావాలని పోయినాక ఎట్లొస్తుంది? అప్పటికే అవతల పడ్డది. పిల్లగానికి చాక్లెట్లు బిస్కెట్లు కొనిచ్చి ఎంత సంధాయించినా ఏడు పాపతలేడని ఇక పోలీసు వాళ్ళకి చెప్తే వాళ్ళొచ్చి బస్టాండ్లో ఉన్న సీసీ కెమెరాలన్నీ మర్రేసి చూస్తే అప్పుడు అసలు కథ బయటపడ్డది. గదే అమ్మగారి ప్రేమ పైత్యం. ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన ఈ సోడిగాంతోటి వెళ్ళిపోదామని హైదరాబాద్కి వెళ్ళొచ్చి బస్టాండ్లో పిల్లగాన్ని వదిలించుకొని పోదామని ప్లాన్ వేసింది. కానీ బండి నెంబర్ను గుర్తుపట్టి వీని అడ్రస్ దొరకబట్టి వానితోటి పోయిన ఈమెను పట్టుకొచ్చి ఈమె మొగర్ని కూడా పిలిపించి, ఏమన్నా కొట్లాటలు తన్నులాటలు ఉంటే గిట్ట మీరు మీరు చూసుకోర్రి, పిల్లగాన్ని విట్టిగా ఆగం చేయకుర్రి అని కౌన్సిలింగ్ ఇచ్చి పిల్లల తల్లిని మాయల పడేసిన ఈ సోడిగాని మీద కేసు పెట్టి ఇంకోసారి ఇట్లా జరగద్దని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి పంపించిరట పోలీసోళ్ళు. ఏం ప్రేమలో ఏం సోషల్ మీడియాలో కానీ ఆడోళ్ళు మొగోళ్ళు పెళ్ళైనోళ్ళు కానోళ్ళు అన్న తేడా లేకుండా మొత్తం చేతులు లేకుండానే తయారవుతున్నారు. ఇదెక్కడి పైత్యమో ఇదెక్కడి దరిద్రమో అర్థమైతలేదు అసలు. ఫ్రీ బర్డ్స్ లెక్క ఎగిరిపోతే బాగుండన్నట్టే చూస్తున్నారు ఒక్కొక్కరైతే.